Greater Hyderabad Municipal Corporation Commissioner Ronald Rose I A S Greater Municipal Corporation ముప్పై ఒకటి సర్కిళ్ల టౌన్ ప్లానింగ్ అధికారులతో ప్రత్యేకంగా సమీక్షా సమావేశం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. నగర ప్రజలు ఈ చర్చ మీద చాలా మాట్లాడుతున్నారు. మెయిల్స్, ప్రత్యక్షంగా వినతి పత్రాలు, ప్రజాప్రతినిధులు కమిషనర్ దృష్టికి టౌన్ ప్లానింగ్ సెక్షన్కు సంబంధించిన విషయాలు వస్తున్నట్లుగా సమాచారం. ఇల్లు కట్టుకోవడానికి దరఖాస్తులు చేసుకునే వారికి ప్రభుత్వ అధికారులు పారదర్శకంగా ప్రజలకు పాలన అందించాలని, దరఖాస్తుదారులను ఆఫీసుల చుట్టూ తిప్పుకునే విధంగా ఉండవద్దని, ఆన్లైన్లో కూడా నిర్ణీత సమయంలో వారికి జవాబు ఇవ్వాలని, లేని ఇబ్బందులు కలిగించకుండా పనిచేయాలని, ప్రభుత్వ ప్రతిష్టత, జీహెచ్ఎంసీ ప్రతిష్టతను దృష్టిలో ఉంచుకొని తమ స్వంత నిర్ణయాలతో సీఎం ఆఫీస్ వరకు ఫిర్యాదులు వెళ్లకుండా చూసుకోవాలని, జీహెచ్ఎంసీ పనితీరు మెరుగుపరుచుకోవాలని స్పష్టం చేసిన కమిషనర్ రోనాల్డ్ రోస్ క్షేత్రస్థాయిలో అన్ని బస్తీలు, కాలనీలు పర్యటించి పక్కా సమాచారాన్ని కార్యాలయాల్లో నిక్షిప్తం చేయాలని, దరఖాస్తులు దీర్ఘకాలంగా మరుగున పెడుతున్న విషయాన్ని కమిషనర్ సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ సమావేశంలో ఓ తీరుగా అధికారులు గాడిలో ఉండాలని, ప్రభుత్వ గీతలు దాటితే చర్యలుంటాయనేది స్పష్టంగా కనిపిస్తుందంటున్న నగర ప్రజలు. నగరంలోని శిథిల భవనాల లెక్కలు తయారు చేసి రాబో కాలంలో ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని రోనాల్డ్ రోస్ టౌన్ ప్లానింగ్ అధికారుల సమీక్షా సమావేశంలో స్పష్టం చేసినట్లు సమాచారం.